ఈరోజు ముఖ్యంగా ఒక ప్రెస్ మేట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే నిన్న జాతర చాలా బాగా జరిగింది అందరూ ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా జాతరలో పార్టిసిపేట్ చేశారు కానీ ఆ పోలీసుల అతి ఉత్సాహము మరి ఏంటో తెలియదు కానీ ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తిని ఒక ఎంపీపీ ఉన్న వ్యక్తిని ఆ మన ఎమగనూరు రూరల్స్ కి ఎంపీపీగా ఉన్న కేసిన గారిని కొట్టడం జరిగేది అది చాలా దారుణం అంటే అర్థం చేసుకోవచ్చు జనా ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళు పుష్ చేసుకొని తోసేసుకొని దాంట్లో వాళ్ళు కూడా ప్రశ్న ఎంత ఎంతమైనవి కానీ ఒక పక్కన అతను ఒక ఎంపీపీ అని చెప్తున్నా కూడా అతను ఆర్గ్యూ చేస్తూ అతన్ని తోసి అతన్ని కొట్టడం అనేది ఎంతమందికి సమంజిస్తాం అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి స్పెషల్లీ కామన్ మ్యాన్ పబ్లిక్ తోటి ఎలెక్టెడ్ అయిన ఒక రిప్రజెంటేటివ్ అయినా ఒక ఎంపీపీ ఒక యా అలాంటి వ్యక్తిని ఇలా చేయడం చాలా దారుణం సో ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము నేను అందరినీ కూడా పాయింట్అవుట్ చేయట్లేదు జనరలైజ్ చేసి మాట్లాడట్లేదు పోలీసుల గురించి వాళ్ళు కూడా చాలా బాగా అక్కడ రూలింగ్ చేశారు బాగా అక్కడ కంట్రోల్ చేశారు కానీ ఒకరు ఇద్దరు ఎవరైతే చేశారో ఈ పని అతన్ని కొట్టడము ఎంటైర్ డిపార్ట్మెంట్ మీద మర్చపడుతుంది అది ఒకసారి డిపార్ట్మెంట్ ఆలోచించుకోవాలి ఇలాంటివి మరి ఇటువంటివి జరగకుండా వాళ్ళు జాగ్రత్త పడాలి మరి ఎంపీపీ గారికి ఎవరైతే చేశారో వారు ఒక్కసారి మరి వారిని మాట్లాడి వారిని కన్సోల్ చేయాల్సిన బాధ్యత పోలీసులకు ఉందని నేను అనుకుంటున్నాను తప్పకుండా వాళ్ళని పని చేస్తే ప్రజాస్వామ్యంలో ఒక రాజ్యాంగబద్ధంగా బద్దంగా ఎన్నుకోబడిన వ్యక్తికి న్యాయం చేసిన వాళ్ళ మాత్రం సో ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాను సో తప్పకుండా పోలీసులు ఎవరైతే చేశారో ఎవరైతే ఆ పని చేశారో ఎవరైతే కొట్టారో వాళ్ళు తప్పకుండా కన్సోల్ చేసి వాళ్ళని దగ్గరికి వెళ్ళి కన్సోల్ చేయాల్సిన బాధ్యత వారికి ఉందని మరొకసారి నేను తెలియజేసుకుంటాము